क्रेन कितना लेना है क्रेन कितना लेना है टू टर कितना लेना है 5 मिनट में कंप्लीट हो जाएगा 5 मिनट में కోటి బ్రహ్మాండ నాయకుడు కలుగ ప్రత్యక్ష దైవం కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం వరాహ క్షేత్రం అంటే కానీ కొందరు దుర్మార్గులు దీన్ని విహార క్షేత్రంగా అనుకుని ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇష్టానుసారం మొన్న రాత్రి పదిన్నర గంటల సమయంలో క్యూ లైన్లో వైసీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇక్కడికి వచ్చి ఉద్దేశపూర్వకంగా భక్తుల్ని రెచ్చగొట్టి ఈవో డౌన్ డౌన్ చైర్మన్ డౌన్ డౌన్ టీటీడీ డౌన్ ప్రభుత్వం నశించాలని చెప్పి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ మీరు చేతులు పైకెత్తి నినాదాలు ఇవ్వండి అని చెప్పి పక్కన ఉండే భక్తులను కూడా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఆధ్యాత్మిక క్షేత్రం ఇక్కడ రాజకీయ ప్రసంగాలు కానీ యాక్షన్లు కానీ చేయకూడదని చెప్పి నియమ నిబంధనలు ఉన్నాయి అలాంటి నియమ నిబంధనలు అన్నింటినీ ఉద్దేశపూర్వకంగా అతిక్రమిస్తూ ఇక్కడ ఏదో జరిగిపోతూ ఉంది ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటకు వచ్చిన తర్వాత ఇక్కడ భక్తులకు అన్యాయం జరిగితా ఉంది భగవంతులకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి టీటీడీ సెంటిమెంట్ని స్వామివారి పవిత్రతని దిగజార్చే విధంగా కొందరు వ్యవహరిస్తున్నారు వీరు వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పి మేము నమ్ముతున్నాం నిన్న రాష్ట్ర డీజీపీ గారికి దీని మీద నేను గోశాల నుంచి గోవిందుడి వరకు మొన్న గోశాలలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆవులు చనిపోతున్నాయి సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని వారు తీసుకుని వచ్చారు మొన్న ఒక ముస్లిం కొండకొచ్చి నమాజ్ చేయాలంటే వైసీపీ సమక్ష నాయకుడే నువ్వు నమాజ్ చేసుకో అని చెప్పి ఆయనే వీడియో తీసి దాన్ని మళ్ళీ సోషల్ మీడియాకి మీడియాకి లీక్ చేసింది మరొక ముందే నిన్న ఈ అచ్చయ్య అనే వ్యక్తి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా టీటీడీ పవిత్రతని దిగిదర్చే విధంగా వివరించారు కానీ నేను టీటీడీ అధిక విజిలెన్స్ వారిని కూడా పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇమీడియట్గా కేసు కట్టండి ఎవరైనా సరే కొండ దిగే లోపల ఎవరైనా సరే ఇక్కడ నియమ నిబంధనలు అతిక్రమిస్తే ఎవరైనా సరే స్క్పేర్ చేయాల్సిన అవసరం లేదు ఎంత పెద్ద నాయకుడైనా సరే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు కొండ దిగే లోపల వాళ్ళని కేసు కట్టి చట్టలు ఇచ్చే వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాబో రోజుల్లో దీంట్లో చట్ట సవరణ ఏదైనా చేయాలంటే కూడా ధర్మకర్తల మండలిలో ఒకసారి దీని మీద చర్చించి చట్ట సవరణ అవసరమైతే దీని మీద చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఎందుకంటే ఇది ఒక అలవాటుకు మారబోతోంది ఈ అలవాటుని మేము కొనసాగించే ఇంకా కొనసాగించే ప్రసక్తే లేదు ఎవరైనా సరే తిరుమల క్షేత్రానికి వచ్చి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా మా దగ్గర నుంచి ఎదురుదాడి చాలా సివియర్గా ఉంటుంది చట్టం పని చాలా చట్టం చేస్తుంది మా సేడ్ నుంచి కూడా నేను మళ్ళీ మళ్ళీ వార్ చేస్తున్నా మీకు ఇలా వ్యవహారాలు కానీ చేస్తే మీ నాయకులు నమ్మి ఇక్కడ కొందరు కా వచ్చి ఆ నాయకుడు మాట విని ఇలాంటి చర్యలు కానీ చేస్తే మీకు కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా గట్టి శిక్షలు పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావతం కాకుండా టీటీడీ ప్రభుత్వం గట్టి చర్యలు మేము తీసుకోబోతున్నాం స్వామివారు ఉప్పు తింటూ స్వామివారి దగ్గర జీతం తీసుకున్నట్టు కొందరు ఇలా నా రెండు వేల మంది నా నిఘా నేత్రాలు అంటున్నాడే కర్ణాకర్ రెడ్డి ఆ నేత్రాలు కొన్ని నేత్రాలు ఇక్కడ పనిచేస్తున్నాయి ఆ నేత్రాలన్నింటినీ వాళ్ళ ఇంటికి పంపించేస్తాం ఖచ్చితంగా ఇక్కడ స్వామివారి దగ్గర పనిచేస్తూ స్వామివారికి వ్యతిరేకంగా ఎవరు ఏ స్థాయి వ్యక్తి అయినా సరే ఎంత పెద్ద అధికారైనా సరే వివరిస్తే వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం మా చైర్మన్ గారితో కూడా మాట్లాడము ಈ ದಿನ ದಿನವೆನಕಾಲಾರೋ ಟಿ ಟಿ ಡಿ ಸಂಬಂಧಿಸ್ಟಿ ವಾರಿಗೆ ಇಮಿಡಿಯೆಟ್ ಆ ಸಸ್ಪೆನ್ಷನ್ ಕಾಪಕೊಂಡ ರಿಮೂವ್ ಫ್ರಮ್ ದ ಸರ್ವಿಸ್ ತುಸ್ಕೆನೇ ದಿಶಗ ನಮ್ಮ ಬೋರ್ಡ್ ಕೂಡ ಮಾತಾಡ್ಬೋದು ಬ್ರಹ್ಮಾಂಡ ನಾಯಕ ಶ್ರೀನಿವಾಸ ಭೂವೈಕುಂಠ ಅಂತಲೇ ಪ್ರಖ್ಯಾತಿಯಾಗಿರುವಂಥ ನಮ್ಮ ಕ್ಷೇತ್ರ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಸಾಧಾರಣವಾಗಿ ದುಷ್ಕರ್ಮಿಗಳು ಇದನ್ನು ಆಹಿತಕರ ಘಟನೆಗಳು ಮಾಡ್ತಾನೇ ಇರ್ತಾರೆ ಮೊನ್ನೆ ನಡೆದಿರುವಂಥ ಘಟನೆ ತುಂಬ ಅಹಿತಕರ ಘಟನೆ ಇಲ್ಲಿ ನಮ್ಮನ್ನ ಟಿ ಟಿ ಡಿ ಡೌನ್ ಆಗಲಿ ಅಥವಾ ನಮ್ಮ ಚೇರ್ಮನ್ ಡೌನ್ ಡೌನ್ ಆಗಲಿ ಅಥವಾ ಸಿ ಎಮ್ನ ಡೌನ್ ಆಗಲಿ ಅಂತ ಹೇಳಿರುವಂಥ ವ್ಯಕ್ತಿ ಇಲ್ಲಿ ಏನೋ ಒಂದು ಅಂದರೆ ಇನ್ನೊಂದು ಪ್ರಚಾರ ದುಷ್ಪ್ರಚಾರ ಮಾಡೋದಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ ಇದು ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ನಮ್ಮ ಟಿ ಟಿ ಡಿ ಬೋರ್ಡ್ ಸಹಿಸಲ್ಲ ಇದನ್ನು ಮೊದಲೇ ನಮ್ಮ ಚೇರ್ಮನ್ ಬಿ ಆರ್ ನಾಯ್ಡು ಅವರು ಫಸ್ಟ್ ದಿನವೇ ಹೇಳಿದರು ಇದು ಟೂರಿಸಮ್ ಸ್ಪಾಟ್ ಅಲ್ಲ ಇದು ಭಕ್ತಿ ಭಕ್ತಿಯಾಗಿರುವಂಥ ಸ್ಪಾಟು ಇದು ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಇಲ್ಲಿ ವರಹಸ್ವಾಮಿ ಕ್ಷೇತ್ರ ಇದು ವಿಹಾರಕ್ಕೆ ಮಾಡಕ್ಕಂಥ ಕ್ಷೇತ್ರ ಅಲ್ಲ ಅಂತ ನಮ್ಮ ಚೇರ್ಮನ್ನು ಹೇಳಿದ್ದಾರೆ ಸಿ ಎಮುನು ಕಡಾಖಂಡಿತವಾಗಿ ಈ ಥರದ್ದು ಯಾವುದೇ ರೀತಿ ಇದನ್ನು ನಾವು ಸಹಿಸ್ಕೊಳ್ಳೋಲ್ಲ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ ನಮ್ಮ ಬೋರ್ಡ್ ಅಂತೂ ಇದನ್ನು ಸಹಿಸ್ಕೊಳ್ಳೋಕ್ಕೆ ಸಾಧ್ಯವೇ ಇಲ್ಲ ಈ ಥರದ ಅಪಪ್ರಚಾರ ಮಾಡ್ತಾನೆ ಬಂದಿದ್ದಾರೆ ನಮ್ಮ ಬೋರ್ಡ್ ಬಂದಿರೋ ಏಳು ತಿಂಗಳಲ್ಲಿ ನಮ್ಮ ಇಲ್ಲಿ ತುಳಿತಿಗೆ ಒಳಗಾಗಿರೋದರಿಂದ ಒಳಗಾಗಿರೋದ್ರಿಂದ ಹಿಡಿದು ನಮಾಜ್ ಮಾಡಿರೋದ್ರಿಂದ ಹಿಡಿದು ಇಲ್ಲಿ ಯಾವುದೋ ಕೆರೆಯಲ್ಲಿ ಬೋಟಿಂಗ್ ಮಾಡ್ತಾರೆ ಒಂದೇ ಲಾಡು ಕೊಡ್ತಾರೆ ಗುಂಡೊಡ್ಸಿದ್ರೆ ಕಲ್ಯಾಣ ಕಟ್ಟೆಯಲ್ಲಿ ನೂರು ರೂಪಾಯಿ ತೊಗೊಂಬತ್ತಾರೆ ಅಂತ ಈ ಥರದ ಅಪಪ್ರಚಾರ ಮಾಡಿಕೊಂಡೇ ಬಂದಿದ್ದಾರೆ ಇವರು ಅವ್ರಿಗೆ ನನ್ನ ಭವಿಷ್ಯ ನನಗೆ ಅನಿಸೋದು ಇಲ್ಲಿನ ಅಪೋಸಿಷನ್ ಪಾರ್ಟಿಗೆ ಬೇರೆ ಏನೂ ಸಂಗತಿ ಇಲ್ಲ ಹಾಗಾಗಿ ಧಾರ್ಮಿಕ ಸ್ಥಳಗಳನ್ನ ಟಾರ್ಗೆಟ್ ಮಾಡಿ ನಮ್ಮ ಹಿಂದುತ್ವದ ಮೇಲೆ ಧಕ್ಕೆ ಮಾಡೋವಂಥ ಕೆಲಸನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಹಿಂದೂಗಳು ಯಾವುದೇ ರೀತಿ ಸಹಿಸಲ್ಲ ಮುಂದಕ್ಕೆ ಈ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ನಮ್ಮ ಬೋರ್ಡು ಭಾನುಪ್ರಕಾಶ್ ಅವರು ಹೇಳ್ದಂಗೆ ತುಂಬ ಕಠಿಣವಾದ ಕ್ರಮ ತೊಗೊತೀವಿ ಇವಾಗ ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ಗೆ ಬಂದು ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ ಡಿ ಜಿ ನಮ್ಮ ಭೇಟಿ ಮಾಡಿದ್ವಿ ಓರಲ್ಲಿ ಮಾತಾಡಿದ್ದೀವಿ ಈ ಬೆಟ್ಟದ ಮೇಲೆ ಯಾವುದೇ ರೀತಿ ರಾಜಕೀಯ ನಡಿಬಾರ್ದು ರಾಜಕೀಯ ನಡೆದರೆ ಅವ್ರ ಮೇಲೆ ಯಾರೇ ಆಗಲಿ ಶಿಸ್ತಿನ ಕ್ರಮ ತೊಗೊಬೇಕು ಇಮಿಡಿಯೇಟಾಗಿ ಅರೆಸ್ಟ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ದೀವಿ ಅದನ್ನು ನಾವು ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡೋಕ್ಕಿಂತ ಮುಂಚೆನೇ ಪೊಲೀಸವ್ರು ಮಾಡಿದ್ದಾರೆ ಆದರೆ ಅದಕ್ಕೆ ಯಾವ ಕ್ರಮ ತೊಗೊಬೇಕು ಅಂತ ಕೇಳೋದಕ್ಕೆ ಮತ್ತು ನಾವು ಇದೊಂದು ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ ಇದನ್ನು ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಈ ರೀತಿ ನಡ್ಕೊಳೋಕೆ ಆಗದೇ ಇರೋವಂಥ ಕ್ರಮನ ನಾವು ಬೋರ್ಡಲ್ಲೂ ಮಾಡ್ತೀವಿ ಇದಕ್ಕೆ ಬೇಕಾಗಿರುವಂಥ ಸೆಕ್ಷನ್ ಹಾಕಿ ಇದನ್ನು ಬೇಕಾಗಿರೋಂಥ ಬೋರ್ಡಲ್ಲಿ ನಾವು ಪರ್ಮಿಷನ್ ತೊಗೊಳೋದಕ್ಕೆ ಅಥವಾ ಇದನ್ನ ಆರ್ಡ್ರ್ ಪಾಸ್ ಮಾಡ್ತೀವಿ ಈ ಆರ್ಡ್ರಲ್ಲಿ ಯಾವುದೇ ರೀತಿ ರಾಜಕೀಯದ ವ್ಯಕ್ತಿಗಳಾಗಲಿ ಈ ಥರದ ಅಪಪ್ರಚಾರ ಮಾಡೋರನ್ನ ಇಮಿಡಿಯೇಟಾಗಿ ಅರೆಸ್ಟ್ ಮಾಡೋವಂಥ ಕೆಲಸ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಮಾಡೇ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಇವ್ರಿಗೆ ಮಾತಾಡ್ತಾ ಮತ್ತು ತುಂಬ ದುರಾದೃಷ್ಟ ಏನು ಅಂತಂದರೆ ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡೋ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಜನರಲ್ಲಿ ಎರಡು ಸಾವಿರ ನನ್ನ ಕಣ್ಗಳಿದೆ ಅಂತ ಕರ್ಣಾಕರ್ ರೆಡ್ಡಿ ಹೇಳಿರೋರು ಅಂದರೆ ಎರಡೇ ಸಾವಿರ ನಿಮ್ಮ ಕಣ್ಗಳ ಬೇರೆ ಯಾರು ಇಲ್ವಾ ಇದು ಕರ್ಣಾಕರ್ ರೆಡ್ಡಿ ಅವ್ರಿಗೆ ನಾಚಿಕೆ ಆಗೋಂಥ ಒಂದು ದೊಡ್ಡ ವಿಷಯ ಏನಕ್ಕೆ ಅಂದರೆ ಬಾಂಧವ್ಯದಿಂದ ಇರೋ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರದಲ್ಲಿ ಎರಡು ಸಾವಿರ ಜನ ಮಾತ್ರ ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ತೊಗೊಂಡು ಇವರು ನನ್ನ ಜನ ಅಂತ ಹೇಳಿದಾನೆ ಅಂದರೆ ಅದರಲ್ಲಿ ನೀವು ಏನು ಪ್ರೂವ್ ಮಾಡೋಕೆ ಹೋಗ್ತೀರ ನಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಎರಡು ಸಾವಿರ ಜನ ನಿಮ್ಗೇನು ಬಂದು ಏನೋ ನಿಮಗೆ ಏನೋ ಜಾಸೂಸ್ಗಳ ಅಥವಾ ನಿಮಗೆ ಬಂದು ಏನನ್ನ ನಿಮಗೆ ಬೇಕಾಗಿರುವಂಥ ಇದನ್ನು ಹೇಳಕ್ಕೆ ಬಂದಿದ್ದಾರಾ ಮತ್ತು ಏನಂತಂದರೆ ಹೋದ ಪ್ರಭುತ್ವದಲ್ಲಿ ಏನು ಇವರು ಬಿಲ್ಗಳು ಮಾಡಿದರು ಸಾವಿರದ ನೂರು ಕೋಟಿ ಬಿಲ್ಲು ಇಂಜಿನಿಯರಿಂಗ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ನಿಲ್ಲಿಸ್ಬಿಟ್ಟಿದೆ ಇದರ ಒಂದು ಅವರು ಫ್ರಸ್ಟ್ರೇಷನ್ ತಡೆಯೋಕ್ಕಾಗದೆ ಇದನ್ನೆಲ್ಲರೂ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ನನ್ನ ಅನಿಸಿಕೆ ಮತ್ತು ಗೌರ್ಮೆಂಟ್ಗಳು ಜೊತೆಗೆ ಅಪೋಸಿಷನ್ನು ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಬರಬೇಕೆ ಹೊರತು ಅದು ಇಂಥ ಧಾರ್ಮಿಕ ಸ್ಥಳಗಳಲ್ಲಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಬೇಕು ಆ ಸಪೋರ್ಟ್ ಮಾಡೋದು ಬಿಟ್ಟು ಈ ಥರ ಅಪಪ್ರಚಾರ ಮಾಡೋದರಲ್ಲಿ ಬಂದಿರೋ ಅಂಥ ಎಸ್ ಆರ್ ಪಿ ತುಂಬ ದುರಾದೃಷ್ಟ ಮತ್ತು ನಮಗೆ ಇದನ್ನು ಸಹಿಸ್ಕೊಳಕ್ಕಾಗಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾ ಮುಂದಿನ ಕ್ರಮ ನಮ್ಮ ಬೋರ್ಡ್ ತೊಗೊಳೋದು ಸಂಘಟನೆ ಜರುಗುತ್ತೆ ರಾಜಕೀಯ ಪಾರ್ಟಿಗಳು ಸ್ಪಂದಿಸ ಪ್ರಸ್ತುತ ಜರು ವಿಷಯ ಕಾಡಿ ಗತ ಎರಡು ನೆಲಲುಗ రాజకీయ పార్టీ నాయకుల సంఘటనలను సృష్టించి కుట్రపూరితంగా ఈ యొక్క మతపరమైనటువంటి ఉద్యోగ భావోద్వేగాలను రెచ్చగొట్టి సంచాలనాలు సృష్టించి తద్వారా ప్రభుత్వాలను అప్రదిష్ట పాలు చేయడం అనేటువంటి చాలా దారుణమైనటువంటి కుట్రపూరితమైనటువంటి నేరంగా మనం పరిగణించాల్సినటువంటి విషయం దానికి శ్రీవారి ఆలయాన్ని తిరుమలను వాడుకోవడం చాలా తప్పైనటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతిపక్ష నాయకులు వారు కుట్రలను చేసేటువంటి కార్యక్రమం చేయకుండా సంఘటనల పైన స్పందించాలే తప్ప సంఘటనలను సృష్టించడం అనేటువంటిది దారుణమైనటువంటి చర్య దానిపై చర్య తీసుకోవాలని చట్టాలను కూడా మార్చాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం బోర్డులో కూడా అదే ప్రవేశపెడుతున్నాం వారిపైన చర్య తీసుకోమని దీని వెనక ఉన్నటువంటి వ్యక్తుల పైన కూడా చర్య తీసుకోమని ఈరోజు పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది